తెలంగాణ రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ వారి సౌజన్యంతో 40వ నవరస కళా పురస్కార మహోత్సవాలు ఈ నెల 7వ తేదీ ఆదివారం రోజున హన్మకొండ కాళోజీ కళాక్షేత్రంలో అంతర్జాతీయ కళా మహోత్సవాలను సంబరాలు పోస్టర్లు అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ చేతుల మీదుగా ఆవిష్కరించబడినది. ఈ సందర్భంగా నిర్వాహకులు డాక్టర్ శాంతి కృష్ణ ఆచార్యులు మాట్లాడుతూ ఈ ఉత్సవాలకు ముఖ్య అతిథులుగా అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ, ఎమ్మెల్యేలు, ఎంపీ, ఎమ్మెల్సీలు, ప్రజాప్రతినిధులు, కళాకారులు పాల్గొంటున్నారని తెలిపారు. కళాకారులు 1000 మందిగా పైగా పాల్గొంటారని తెలియజేస్తూ ఇతర దేశాల నుండి కూడా పాల్గొంటున్నారని తెలిపారు.
నమస్కారం, నా పేరు డాక్టర్ శాంతికృష్ణ ఆచార్య. నేను బతుకమ్మ తల్లి మహాబృంద నృత్యం ద్వారా ప్రపంచ ప్రఖ్యాత గిన్నిస్ వరల్డ్ రికార్డును తెలంగాణ జానపద విభాగం నుంచి తెలంగాణ రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ వారి సౌజన్యంతో సాధించడం జరిగింది. ఇది మొట్టమొదటి రికార్డు ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలోని జానపద విభాగంలో. అలాగే రేపు కాళోజీ కళాక్షేత్రంలో కాకతీయ కళా వైభవం పేర అంతర్జాతీయ సాంస్కృతిక సంబర మహోత్సవాలను నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమాలకి మన గౌరవ మంత్రివర్యులు కొండా సురేఖ గారు, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యేలు, ఎంపీలు, శాసనసభ్యులు, శాసనసభ ప్రతిపక్ష నేతలు, పెద్ద ఎత్తున కళాకారులు పాల్గొంటున్నారు. సుమారు 1000కి పైగా కళాకారులు రేపు కాళోజీ కళాక్షేత్రంలో ఈ యొక్క ఉత్సవాలకు విచ్చేస్తున్నారు. అంతేకాకుండా ప్రపంచవ్యాప్తంగా ఇప్పటి వరకు నేను 54 దేశాల్లో 40 సంవత్సరాలు 1111 కార్యక్రమాలను నిర్వహించి ఉన్నాను. ఇది కూడా ప్రపంచంలోనే అత్యధిక ఎక్కువ ప్రోగ్రామ్స్ నిర్వహించిన వాళ్ళుగా నేను చరిత్రలో రికార్డు సృష్టించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూడా ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల నుంచి ప్రతినిధులు కూడా రావటం జరుగుతున్నది. ఇది మన యొక్క కాకతీయ కళా వైభవాన్ని ప్రపంచానికి చాటి చెప్పేటువంటి ఒక గొప్ప సాంస్కృతిక ఉత్సవంగా మేము భావిస్తూ రేపు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ధన్యవాదం. ఈ యొక్క పోస్టర్ను, ఈ రేపు జరగబోయేటువంటి కాకతీయ కళా వైభవం పోస్టర్ను, ఈ యొక్క పోస్టర్ను కూడా ఇప్పుడే ఇందాకనే గౌరవ మంత్రివర్యులు కొండా సురేఖ గారి చేతుల మీదుగా ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమం రేపు అంగరంగ వైభవంగా కాళోజీ కళాక్షేత్రంలో నిర్వహించబోతున్నాం. ధన్యవాదాలు.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.